Hi guys, welcome back to Education Concepts. Recent టైమ్స్లో ప్రతి ఒక్కరు కూడా జాబ్ సెక్యూరిటీ కోసం గవర్నమెంట్ సెక్టర్ జాబ్స్ గురించి ట్రై అయితే చేస్తున్నారు. అయితే కాంపిటీషన్ ఎక్కువ ఉందని చెప్పి చాలామంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. If in case మీరు కూడా అలా డిసప్పాయింట్ అయ్యే కేటగిరీ క్యాండిడేట్స్ అయితే, ఇప్పుడు ఈ వీడియోలో నేను ఏదైతే జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ మీతో డిస్కస్ అయితే చేయబోతున్నానో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా అయితే తెలుసుకోండి. ఎందుకంటే ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్సే, బట్ వీటికి కాంపిటీషన్ అనేది రిమైనింగ్ వాటితో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. మీరు చేయాల్సింది ఏంటంటే వీటికి మీరు రెగ్యులర్గా కాన్సన్ట్రేషన్ చేసే జాబ్స్తో పాటు వీటికి కూడా ఇంకొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా అంటే చాలా త్వరగానే జాబ్లో జాయిన్ అవ్వచ్చు. అది కూడా మంచి salary with low competition. So ఇప్పుడు ఆ నోటిఫికేషన్ ఏంటి, ఇప్పుడు నేను నేను చెప్తున్నటువంటి నోటిఫికేషన్ ఏంటి, నోటిఫికేషన్ ఎటువంటి పోస్టులు ఉన్నాయి, వాటికి అప్లై చేయడానికి ఎటువంటి క్వాలిఫికేషన్స్ అనే వివరాల్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నటువంటి ఈ జాబ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో ఉన్నటువంటి EdCIL India Limited నుంచి రావడం అయితే జరిగింది. ఈ EdCIL India Limited ఏదైతే ఉందో ఇది మినీ రత్న కేటగిరీ వన్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఉండేటటువంటి జాబ్స్ మనకి almost all central government jobs, ఇవి పర్మనెంట్ జాబ్స్. మీరు వీటి గురించి ఎటువంటి కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ఇప్పుడు నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. అయితే ఈ EdCIL India Limited ఏదైతే ఉందో ఇది మనకి ఇండియాలో డిజిటల్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించింది. అంటే దీన్ని మనం ఎడ్యుకేషన్ కేటగిరీ జాబ్స్ అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా వివరాలు అనేవి అన్నీ చూసుకోవచ్చు. నోటిఫికేషన్లో వన్స్ మనం పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళి మనకు యూస్ఫుల్ అయ్యేటటువంటి పోస్టులు ఏంటోనే అనేది చెక్ చేస్తుంటే నోటిఫికేషన్లో అయితే చెప్పుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. ఇనిషియల్గా చూస్తే మనకి sixteen years experience, three years experience, five years experience అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు కనబడతాయి. వీటిని చూసి మనం కంగారు పడకుండా ఉంటే మనం కిందకు స్క్రోల్ చేస్తే ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ మన కోసం వెయిట్ చేస్తుంది. సో ఇప్పుడు నేను ఆ జాబ్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఆ జాబ్ ఏంటంటే మనకి ఆఫీసర్ ట్రైనింగ్. సో ఈ ఆఫీసర్ ట్రైనీ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఈ నోటిఫికేషన్లో మనకి ఒక టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంటే ఒక పది పోస్టులు అయితే ఉన్నాయి. ఆ పది పోస్టుల్లో మనకి చూసుకున్నట్లయితే కేటగిరీ వైజ్ డివైడ్ చేశారు. అందులో మనకి అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి ఒక రెండు పోస్టులు, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి నాలుగు, ఓబీసీ కేటగిరీకి సంబంధించి మూడు, ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఒకటి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా డివైడ్ అయితే చేశారు. ఇక్కడ మొత్తం మనం క్లియర్గా అయితే చూడొచ్చు. మొత్తం పది పోస్టులు ఈ విధంగా కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేశారు. అయితే ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి అనే దాని గురించి ఒకసారి చూస్తే ఈ జాబ్కి మనకి any graduate in engineering, technology, management, arts, science, law, computer science and other relevant disciplinary approved by the U G C అని చెప్పేసి మెన్షన్ చేశారు. అంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. ఇక్కడ మెన్షన్ చేసినటువంటి మేనేజ్మెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన విధంగా ఇక్కడ వివరాలు అనేవి చూడొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి అప్లై చేసే వాళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదని చెప్పేసి నో ప్రయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ అని కూడా మెన్షన్ అయితే చేశారు. ఈ జాబ్స్కి up to twenty eight years వరకు అప్లై చేయొచ్చు అని మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలన్నీ క్లియర్గా చూడొచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి, వాటి వివరాలు కూడా చెప్తాను. ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి బేసిక్ పే ముప్పై ఏడు వేల ఐదు వందలు, మ్యాక్సిమం ఒక లక్ష ముప్పై ఒక వేల ఎనిమిది వందల వరకు శాలరీ ఉంటుందన్నారు. అంటే రఫ్లీ ఈ జాబ్కి సెలెక్ట్ అయితే మీకు ఒక సిక్స్టీ కే అనుకోండి, ఒక అరవై వేల రూపాయల వరకు శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది ఇనీషియల్లోనే. ఈ యొక్క మంచి జాబ్స్ అని చెప్పుకోవచ్చు. ఇటువంటి recruitments details remaining S S C, I B P S ఇలాంటి వాటితో పోలిస్తే చాలా తక్కువ మందికి తెలుస్తాయి. మీరు ఇటువంటి వాటికి ట్రై చేస్తే చాలా ఈజీగా జాబ్స్ గెట్ చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేసి మీకు షేర్ అయితే చేస్తున్నా. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి మనకి మెన్షన్ చేసినటువంటి జనరల్ కండిషన్స్లో ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై అయితే చేయొచ్చు అని మెన్షన్ చేయడంతో పాటు ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి చూసుకుంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ కేటగిరీ వాళ్ళకి three years, ex service man వాళ్ళకి five years and person with disability వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పేసి ఏజ్ రిలాక్సేషన్స్ మెన్షన్ చేశారు. ఈ వివరాలు చూడొచ్చు. అండ్ ఆల్సో మనం ఈ జాబ్స్కి ఆన్లైన్లోనే అప్లై అయితే చేయాలి. ఇక్కడ కూడా ఈ వివరాల్ని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఈ జాబ్స్కి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయంటే ఈ జాబ్స్కి సంబంధించి ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ రిటన్ ఎగ్జామ్లో కనుక మీరు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తే మిమ్మల్ని merit list wise short list చేసి తర్వాత పర్ఫార్మెన్స్ అంతా కూడా డిసైడ్ అయితే చేసి అప్పుడు మనకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ రిక్రూట్మెంట్ అనేది as soon as possible complete అవుతుంది. వన్స్ మీరు ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్లీ చెక్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ క్లిక్ చేసి నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ని మీరు పూర్తిగా చెక్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి మనకి అప్లై ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో కూడా చెప్తాను చూడండి. ఈ జాబ్స్కి అప్లై ప్రాసెస్ ఇరవయో తారీఖు నుంచి, అంటే జూలై ఇరవయో తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఇక లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి ఆగస్టు పద్దెనిమిది లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఈ మధ్యలో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే, ఈ టైం పీరియడ్ బిట్వీన్లో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అప్లై అయితే చేయడానికి ట్రై చేయండి. వన్స్ డేట్స్ అయిపోతే ఇటువంటి నోటిఫికేషన్ అయితే మనకి దొరికే అవకాశాలు లేవు. సో ఓవరాల్లీ ఈ EdCIL recruitment twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. If in case నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అనిపించినా, ఈ జాబ్ నోటిఫికేషన్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపించినా సరే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.